అవును సార్, అదే కౌన్సిల్లో చేసారు సార్, కౌన్సిల్ తీర్మానం అయింది.
సో
బట్ తర్వాత ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఏం కాలేదు.
ఈ రోడ్డు తీసేయాలి అంతే. ఇక మీరు చేయాలంటే బార్డర్ నుంచి తీసుకెళ్ళాలి అంతేగాని so this cannot be part of the lake కదా.
అదే ఎక్స్ప్రెషన్ ఏం చేయలేదు సార్ మున్సిపల్ నుంచి. మున్సిపల్ నుంచి ఏం చేయలేదు సార్ ఇప్పటివరకు, ఎగ్జిబిషన్ చేయలేదు.
సో మరి ఈ రోడ్డు ఎట్లా వేసారు?
అంటే ఈవెన్ టెండర్ విలువలేదు. ఇది అంటే థర్డ్ పార్టీ ఇచ్చారు సార్, మున్సిపల్ నుంచి కాదు.
థర్డ్ పార్టీ అంటే ఎవరు వేసారు?
చూడాలి సార్
తీసేయాలి అప్పుడు. థర్డ్ పార్టీ అంటే కేసు పెట్టాలి, తీసి లోపల వేయాలి.
సార్
థర్డ్ పార్టీ అంటే మీరు కాక ఎవడు కాక ఎవడేస్తారు ఇక్కడ?
మున్సిపల్ నుంచి చేయలేదు సార్.
అరే మున్సిపాలిటీ కాక ఎవడేస్తారో తెలియాలి కదండి. So this part of the మరి కౌన్సిల్ తీర్మానం చేసిన తర్వాత ఎట్లా చేస్తున్నారు?
అంటే అది కౌన్సిల్లో చేసారు సార్ వాళ్ళు అన్అఫీషియల్స్గా, అందుకని చేయలేదు సార్, ఎగ్జిక్యూషన్ చేయలేదు.
కౌన్సిల్ తీర్మానం ఎట్లా అంటే అట్లా చేయడానికి లేదు కదా. ఇప్పుడు చెరువుది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చెరువుది ఇది this is the cadastral map, అది ఓన్లీ ప్రిపేర్.
అందుకని అందుకే అందుకే వాళ్ళు చేసిన ఎగ్జిక్యూషన్ చేయలేదు సార్ మనం. ఈవెన్ ఈవెన్ దీన్ని ఎస్టిమేషన్ వేయలేదు, టెండర్ విలువ ఏది లేదు ప్రజెంట్
మరి ఇది ఎవడేసాడు? గాల్లో నుంచి పడ్డదా?
సార్ సార్ రిక్వెస్ట్ ఏంటంటే ఇది మాది two thirty eight two thirty nine sir.
మున్సిపల్.
Okay, so ఇది సో అందుకోసం దాన్ని అది వదిలేండి. వాళ్ళకి పట్టా ఉండొచ్చు, ఇది కూడా పట్టాలో ఉండొచ్చు.
ఆహా, నేను అట్లా అంటే సార్, మేమేదో గ్రాబ్ చేసినాము అని ఇప్పుడు నిన్న మీడియా అంతా కూడా గ్రాబ్ చేసిరు.
నిన్న మొత్తం మీడియా అంతా అదే తీసింది సార్.
గ్రాబ్ గ్రాబ్ ఎక్కడిది ఇది?
గ్రాబ్ కాదు, ఇది రోడ్డు వేస్తున్నది.
ఇప్పుడు రోడ్ అనేది ఉన్న రోడ్డును కొంచెం వైడ్ చేసినాం. అది పట్టాదారులో మేము టెన్ ఫీట్ వదులుకున్నాం సార్, వదులుకొని చేసుకున్నాము.
అది మేము టెన్ ఫీట్స్ వదులుతున్నాం సార్, ట్వంటీ వన్ ఫీట్స్ అది ఉంది సార్
సో ఇప్పుడు ఇప్పుడు ఇష్యూ ఏంటంటే ఇప్పుడు ఇష్యూ ఏంటంటే చెరువులో నుంచి రోడ్డు వేస్తున్నారు అనేది ఇప్పుడు ఇష్యూ.
బార్డర్ నుంచే సార్ ఇష్యూ సార్.
అది తప్పు ఇష్యూ సార్, అది తప్పు
అది ఇప్పుడు అది
అవును సార్,
అదే సార్.
సో ఇది చెరువులో నుంచి రోడ్డు వెళ్తుందా లేదా అనేది
అయితే ఇంకొకటి చిన్న విషయం సార్, ఇంకొకటి కూడా రిక్వెస్ట్ ఏంటంటే మా ఒక్కరికే రోడ్డు కాదు ఇది. ఇదైతే ఈ వన్ ఎయిటీ ఫైవ్లో పట్టాస్ ఇచ్చిండ్రో ఒక పది మందికి ఉన్న సార్ రోడ్డు, ఇది వాళ్ళందరూ కూడా ఇదే రోడ్డు.
వాళ్ళందరికీ కూడా రోడ్ సార్.
మీకు రోడ్డు కావాలంటే జస్ట్ నేను బార్డర్ తీసుకొని సర్వే చేసుకొని చేసుకోండి. ఎవడొద్దు అంటున్నాడు?
అదే సార్ మేము
మళ్ళీ అదే సార్ వేరే ఏం లేదు.
రోడ్డు బరాబర్ ఉంటుంది.
చేస్తుంది, అదే సార్ మేము చేస్తుంది అదే సార్.
మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు రోడ్డు చెరువు బార్డర్ ఏదైతే వన్ ఎయిటీ ఫైవ్ బార్డర్ ఉంటుంది కదా, అటువైపు నుంచి చేయాలి.
ఇదే ఫిక్స్అప్ చేస్తున్నాం సార్, సర్వే చేస్తున్నాము. ఈ బార్డర్ ఫిక్స్ చేస్తే.
అక్కడి నుంచి చేసుకోండి. ఎవడు మిమ్మల్ని ఎవడు కాదంటాడు?
సంతోషం సార్, మేము మా మా ఇష్యూ అది సార్.
మీ మీ ల్యాండ్ మీదే ఉంటుందండి.
సార్ ఇంకొకటి సార్, ఒకవేళ అదే ఇష్యూ అయితే సార్, కుంట్లూరులో కుంట్లూరు అనే పేరు ఎందుకు వచ్చింది సార్? ఇక్కడ కుంటలు ఎక్కువ ఉన్నందుకు వచ్చింది.
కుంటలూరు
ఓకే,
ఎవరైతే ఇప్పుడు మీ దగ్గర కంప్లైంట్ పెట్టిండో ఆయన ఇలా లక్ష రూపాయలు గజం పోతున్నది, ఆ కుంటను మొత్తం గ్రాప్ చేసి కుంటనే లేకుండా చేసిండు
లక్ష రూపాయలు
మీరు
సార్. ఇంకొకటి, ఇంతకుముందు ఆర్డీఓ గారు చారి గారు అని ఒక ఆర్డీఓ ఉండే సార్.
మీరు వాళ్ళది కూడా పెట్టండి, మేము వాళ్ళది కూడా
ఇప్పుడు
పెడుతున్నాం సార్ ఇప్పుడు అదే సార్ నెక్స్ట్ మేము వచ్చేది.
చేస్తాము. మీరు ఇద్దరు ఇట్లా కొట్లాడుకుంటేనే మాకు పని ఉంటుంది అన్నాడు.
నేను కొట్లాడతలేం సార్. సార్ ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పింది పోయి ఎంక్వైరీ చేయమని చెయ్యరు
మీరు మాకు ఇవ్వండి, మేము చేస్తాం, బరాబర్ చేస్తాం,
రైట్ సార్. నేను రేపు
Okay thank thank you
మేము
వచ్చి మీ దగ్గర
sir.
చేస్తాం కదా. మీరు ఇవ్వండి, చేస్తాము.
టోటల్గా మీ ఆఫీస్లో వచ్చి బై రిటర్న్ కంప్లైంట్ ఇచ్చి రేపు మళ్ళీ దాని మీద కూడా.